హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో రెండు రకాల మిక్చర్ రెసిపీస్ని చూపించబోతున్నాను. Atukula mixture and dal mudi mixture అండి. పిల్లలు స్నాక్స్ అడిగితే అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దాల్ముడి మిక్చర్ని ప్రిపేర్ చేయడం కోసం పప్పును నానబెట్టుకోవాలండి. ఈ దాల్ముడి మిక్చర్ని మనం మసూర్ దాల్తో ప్రిపేర్ చేస్తామండి. ఈ మసూర్ దాలు నేనైతే డీమార్ట్లో తీసుకున్నానండి. 500 గ్రామ్ మసూర్ దాల్తో నేను దాల్ముడిని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మసూర్ దాల్ని ఎర్ర కందిపప్పు అంటారు. పొట్టుతో ఉండే ఎర్ర కందిపప్పుతో మనం దాల్ముడి మిక్చర్ని ప్రిపేర్ చేయబోతున్నాము. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని రెండుసార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి నీళ్ళని వేసుకొని వీటిని నైట్ మొత్తం సోక్ చేసుకోవాలి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. ఇవి చక్కగా నానిపోయాయి కదా, మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద వీటిని ఒక 15 మినిట్స్ అలా ఆరబెట్టుకోవాలి. తడి అనేది లేకుండా కాటన్ క్లాత్ నీట్గా తుడిచిన తర్వాత చూపిస్తున్నానండి నేను. ఈ మసూర్ దాల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం సన్నకారపూసను ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర స్పూన్ దాకా కారం, పావు స్పూన్ పసుపు, పావు స్పూను వాము పొడిని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. శనగపిండిలో ఒక 2 టేబుల్ స్పూన్లు అలా బియ్యం పిండి వేసి కలుపుకొని ప్రిపేర్ చేయడం వల్ల కారపూస అనేది క్రిస్పీగా బాగుంటాయండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఈ పిండిని మురుకులు గొట్టంలో పెట్టుకొని ఒత్తుకోవాలి. మురుకులు గొట్టంలో సన్నగా ఉండే ప్లేట్ని పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కారపూసని ఆయిల్లో వేసుకొని ఒత్తుకోవడమే. మనం ప్రిపేర్ చేసే సన్న కారపూస కాబట్టి సన్న కారపూస ఆయిల్లో వెంటనే ఫ్రై అవుతాయండి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్న కారపూసని పక్కకు తీసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లో ఒక స్ట్రైనర్ పెట్టుకొని అందులోకి కొంచెం మసూర్ దాల్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే స్పూన్తో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం మసూర్ దాల్ని డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నామంటే వాటిని తీసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుందండి. ఇలా స్ట్రైనర్లో అయితే మసూర్ దాల్ని చక్కగా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. మనకి మసూర్ దాల్ అంతా చక్కగా ఈవెన్గా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యా లేదో తెలియడం కోసం కొంచెం నోట్లో వేసుకొని అయినా చెక్ చేయొచ్చండి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే స్ట్రైనర్లోకి కొన్ని జీడిపప్పును కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి వేసుకోవాలి. అన్నిటినీ సపరేట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కారపూసని కొంచెం లైట్గా బ్రేక్ చేసుకోవాలి. కారపూస కొంచెం పెద్దగా ఉంటుంది కదా, అందుకోసం బ్రేక్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న దాల్ముడిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఈ దాల్ముడిని టిష్యూతో 2-3 సార్లు నీట్గా తుడిచేసేయండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పోతుంది. నెక్స్ట్ మనం బ్రేక్ చేసుకున్న కారపూస వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న జీడిపప్పు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ దాల్ముడి, సన్న కారపూస, కరివేపాకు, జీడిపప్పు అంతా కలిసే విధంగా చేత్తో బాగా కలిపిన తర్వాత ఒక అర స్పూన్ దాకా ఉప్పు, ఒక అర స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఒక అర స్పూను చాట్ మసాలా, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకొని అంతా కలిసే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి.
ఇలా మిక్చర్ మొత్తాన్ని బాగా కలుపుకొని ఈ మిక్చర్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి వేసుకొని 20 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. స్వీట్ షాప్ స్టైల్లో దాల్ముడి మిక్చర్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసాం కదా. అటుకుల మిక్చర్ చాలా తేలిగ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అటుకుల మిక్చర్ని ఒకసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము అంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అటుకుల మిక్చర్లో కూడా ముందుగా కారపూసని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ దాల్ముడి మిక్చర్లోకి కారపూసని ప్రిపేర్ చేసాం కదా, సేమ్ అదే ప్రాసెస్తో ఇలా కారపూసని ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అటుకుల్ని కొంచెం పెద్దగా ఉండే వాటిని తీసుకోవాలండి. నేను 2 కప్పుల వరకు అటుకుల్ని తీసుకొని మిక్చర్ని ప్రిపేర్ చేస్తున్నాను. కారపూస తీసిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి ఇలా కొంచెం కొంచెం అటుకుల్ని వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఒకేసారి వేసుకోవద్దండి, ఒక 2 లేదా 3 బ్యాచెస్ కింద అటుకుల్ని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఈ కారపూస ప్లేట్లోకే ఈ అటుకులను కూడా వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని పల్లీలను కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేగిన తర్వాత ఈ పల్లీలను కూడా ఇందులోకి వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు కప్పు పుట్నాల పప్పును వేసుకొని పుట్నాల పప్పుని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. ఈ పుట్నాల పప్పు మాడిపోకుండా వెంటనే పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు వరకు కరివేపాకు వేసుకోండి. ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు వేసుకోవాలి. నేను రెండింటిని ఒకేసారి ఫ్రై చేస్తున్నానండి. మీకు ఇలా కష్టంగా అనిపిస్తే రెండింటిని సపరేట్గా ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర, 2-3 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చి దంచుకొని వేసుకొని ఒక నిమిషం అలా కలిపిన తర్వాత వీటన్నిటిని అటుకుల్లో వేసుకొని కలుపుకోండి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి, సారీ, అందుకని చూపించడం లేదు. ఈ కరివేపాకు అంతా ఇందులోకి వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఒక అర స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకుంటే స్వీట్ షాప్ స్టైల్లో అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోద్ది. అటుకుల్ని మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అటుకులు కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్ చేస్తాయండి. అందుకోసం ఇలా టిష్యూతో నీట్గా ఒక 3-4 టిష్యూలు వేసి నీట్గా తుడుచుకోండి. అంతే అండి, పిల్లలకి నచ్చేలా ఇలా అటుకుల మిక్చర్ని చేసి పెట్టండి. ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Thanks for watching.